Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వ్లాగ్ వీడియో వచ్చేసి మన ATM మన ఆదాయం అన్న దానిపైన ఒక చిన్ని వ్లాగ్ వీడియో. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఇరవై సెంట్లలో ముప్పై రకాల విత్తనాలతో ఇరవై వేల ఆదాయాన్ని పొందుతున్న రైతులు చాలామంది ఉన్నారండి. అందులో మా ఐసీఆర్పీస్ కూడా ఉన్నారనమాట. ఇడుపులపాయలో మా యూనిట్లో కొంతమంది ఐసీఆర్పీలు ATM model వేసేసి వారం వారం ఆదాయాన్ని పొందుతూ ఉన్నారండి. ఎక్స్పెషల్లీ ఎక్కువ స్థలం ఏం అవసరం లేదు, జస్ట్ ఇరవై సెంట్లు స్థలం అయితే చాలు. ఈ ఇరవై సెంట్ల స్థలం కూడా ఒక మామిడి తోటలో తోట మధ్య భాగంలో స్థలాన్ని ఏర్పరిచారు. చక్కగా బెడ్ల రూపంలో ఏర్పరచుకున్నారండి. ఆకుకూరలతోనే వీళ్ళు ఎక్కువ ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు. ఒక ఆకుకూరకి ఒక బెడ్డు, ఇంకొక ఆకుకూరకి ఇంకొక బెడ్డు, అలాగే చుట్టూ చివరన వచ్చేసి తీగ జాతికి చెందిన బీర, కాకర, సొర ఇలాంటివన్నీ వేస్తూ ఉన్నారు. ఈ ఫీల్డ్ వచ్చేసి ఇడుపులపాయలో కొండ చివరన మామిడి చెట్ల మధ్యన ఈ ATM మోడల్ని వేశారండి. ఐసీఆర్పీనే వేశాడనమాట. ముందు మా ఫీల్డ్లో పనిచేస్తున్న ఐసీఆర్పి లాభాన్ని చవి చూసి తర్వాత మిగతా రైతులకి చెప్పడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇక్కడ ఐసీఆర్పి విత్తనాలు ఏర్పరిచి బెడ్ల రూపంలో ATM మోడల్ని పెడుతూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ATM అంటే ఎనీ టైం మనీ సంపాదించే ప్రకృతి వ్యవసాయ ఫీల్డ్ అండి. ఇక్కడ కొన్ని రకాల విత్తనాలు మీకు శాంపిల్ మేము చూపిస్తూ ఉన్నాము. ఈ విత్తనాల్ని ఒక్కొక్క బెడ్ వైజు అమర్చేశారు. ఈ ఫీల్డ్కి నేను ఈరోజు విజిటింగ్ వెళ్ళానన్నమాట. మామిడి చెట్ల మధ్యలో ఇలా ఫీల్డ్ని ఏర్పాటు చేశారండి. ఇప్పుడు ఈ బెడ్లల్లో మనం ఒక్కొక్క రకం విత్తనాల్ని వేసి చూపించాలి. ఇది సక్సెస్ అయితే ఈ ఐసీఆర్పి మిగతా రైతులకి ఒక మోటివేషన్ అయ్యి మిగతా ఐసీఆర్పీల చేత ఈ మోడల్ని వేయించాలన్నమాట. ఈ ఫీల్డ్ ఏంటంటే ఈరోజు చాలా లాంగ్ అండి. ఇడుపులపాయ కొండ చివరన చివర భాగంలో ఉంది. అక్కడికి ఒంటరిగా వెళ్ళాలంటే చాలా కష్టం. మేమైతే అందరం ఆటోలో వెళ్ళాము. మళ్ళీ ఆటోలోంచే సర్కిల్ వరకు దిగబెట్టేశారులేండి. ఒక్కరైతే కనుక వెళ్ళలేరు, అది అంత చివరన ఉంది. మనుషులు కూడా పెద్దగా సంచారం చేయరు. ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి అయితే వెళ్ళొచ్చు, కానీ ఒక్కరైతే కనుక వెళ్ళలేరు. కాకపోతే మన ఐసీఆర్పి ఫీల్డ్ కాబట్టి మేము వెళ్ళాల్సి వచ్చింది. నేనైతే అంత చివరన వెళ్ళనండి, చాలా భయం అనమాట. అది కూడా ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి అది కూడా భయపడకుండా వెళ్ళాను నేను. వేంపల్లెలో మా ఐసీఆర్పీలందరూ చాలా మంచోళ్ళండి. ఎందుకంటే చాలా దూరం లాంగ్ ఉంటే అమ్మ ఎందుకులేమ్మా అక్కడికి వద్దులేమ్మా అని చెప్పేస్తారు ముందుగానే. రోడ్డు చివరన ఫీల్డ్స్ ఉంటే కనుక రండి అమ్మా అని విజిట్ పిలుస్తారండి. నాకైతే ఇక్కడ వేంపల్లెలో ఐసీఆర్పీస్ చాలా ఫేవర్గా ఉంటారు, మంచిగా ఉంటారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా అంతటా నేను సేఫ్టీ చూసుకొని తర్వాత ఫీల్డ్కి వెళ్తూ ఉంటాను. ఈ ఫీల్డ్ కొండ చివరనున్న మామిడి చెట్ల మధ్యలో ATM వేసినా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. చెప్పాలంటే చాలా ప్రశాంతంగా ఉంది. మామిడి చెట్లు కూడా దాదాపు ఇరవై సంవత్సరాల కిందటి మామిడి చెట్లు అంట, కూల్గా ఉంది. అక్కడైతే నేను ఒక రీల్ కూడా షూట్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ అందరం ఆటోలో సర్కిల్ దగ్గరికి వచ్చేసాము. today Vlog అయితే ఇదేనండి. మన ATM మన ఆదాయం ఇరవై సెంట్లలో ముప్పై రకాల విత్తనాలతో ఇరవై వేల ఆదాయం పొందే ప్రాసెస్. ఆకుకూరల్లో అయితే ఎక్కువ ఆదాయం తీయొచ్చండి. మా ఐసీఆర్పీల నుంచి నేను గమనించింది అది. కూరగాయల కంటే ఆకుకూరల నుంచి ఆదాయం ఎక్కువ పొందొచ్చు. మరి మీకు ఈ చిన్ని వ్లాగ్ వీడియో నచ్చితే more of videos do subscribe my channel. Thank you.